శ్రీ శివాయ నమస్తుభ్యం. ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు భాద్రపద మాసం ఆదివారం ఈ స్థలంలో ఒక రూపాయి నాణెం ఉంచండి. దీనివల్ల మీ అన్ని మనసులో కోరికలు నెరవేరుతాయి. అన్ని దోషాల నుండి విముక్తి పొందుతారు. పరమేశ్వరుడు ఆశీర్వాదంతో ధనం అపారంగా వస్తుంది. అది సంభాళించలేనంతగా ఉంటుంది. సంవత్సరం పొడవునా ధనవర్షం కురుస్తుంది. మీ అందరికీ తెలిసినట్లుగా ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున భాద్రపదమాసం ఆదివారం వస్తోంది. ఈరోజు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే భాద్రపద మాసంలో ఆదివారం వచ్చినప్పుడు మీరు కేవలం ఒక రూపాయి నాణెంతో ఒక ఉపాయం చెయ్యాలి. ఈ ఉపాయం అంత ప్రత్యేకమైనది, పురాతన కాలం నుండి వస్తున్న మహోపాయం. ఈ ఉపాయాన్ని సరైన ముహూర్తంలో సరైన విధానంలో చేస్తే భగవాన్ భోలేనాథ్ ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎంత పెద్ద దుఃఖం ఉన్నా దాని నుండి విముక్తి పొందుతారు. మీ మనసులో కోరికలు ఏదైనా కావచ్చు. ఉదాహరణకు మీరు ఉద్యోగం కోసం సిద్ధం చేస్తున్నట్లయితే ఆ ఉద్యోగం వస్తుంది. మీ వ్యాపారం ఆగిపోయి ఉంటే అది మళ్లీ పుంజుకుంటుంది. చాలా రోజులుగా మీకు ఇబ్బంది పెడుతున్న వ్యాధి నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ధనం రావడం ప్రారంభమవుతుంది. ధనం వచ్చే మార్గాలన్నీ తెరుచుకుంటాయి. ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వవు. అందుకే ఈ రోజున మీరు ఈ ఉపాయాన్ని తప్పక చెయ్యాలి. మీరు సంవత్సరం పొడవునా ఈ ఉపాయం చెయ్యకపోయినా భాద్రపద ఆదివారం నాడు ఈ ఉపాయం చేస్తే మీరు ఊహించని ఫలితాన్ని పొందుతారు. అందుకే ఈ ఒక రూపాయి నాణెం ఉపాయాన్ని ఒకసారి తప్పక చెయ్యండి. తద్వారా ఈ అవకాశం మీ చేతుల నుండి జారిపోకుండా ఉంటుంది. మీకు ఈ వీడియోలో మేము ఈ ఉపాయాన్ని మీకు స్పష్టంగా వివరిస్తాము. ఈ వీడియో చూసిన తర్వాత మీకు వేరే వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఉపాయాన్ని ప్రారంభిద్దాం. అంతకుముందు హే భగవాన్ భోలేనాథ్, ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారి జీవితంలో ఎప్పటికీ దుఃఖం కష్టం రాకుండా చూడు. అలాగే కామెంట్ బాక్స్లో ఐదు సార్లు ఓం నమః శివాయ తప్పక రాయండి. తద్వారా భగవాన్ భోలేనాథ్ కృప మీ అందరికీ లభిస్తుంది. ఇంకా మీరు వీడియోను పూర్తిగా చూడకుండా భాగాలుగా చూసి తప్పుగా ఉపాయం చేస్తే సరైన ఫలితం రాదు. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. భాద్రపద ఆదివారం అనేది చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు చాలా ముఖ్యమైనది.
కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా నెరవేరని మనసులో కోరికలు ఈ రోజున ఒక చిన్న ఉపాయం చేయటం ద్వారా నెరవేరుతాయి. చాలామంది ఈ ఉపాయాన్ని చేసి దాని ఫలితాన్ని పొందారు. మీరు కూడా ఈ ఉపాయాన్ని చేయాలనుకుంటే ముందుగా దీనిని బాగా అర్థం చేసుకోండి, ఆ తర్వాత చెయ్యండి. ఈ ఉపాయం ఫలితం తప్పక లభిస్తుంది. మీ ఇంట్లో ఏదైనా దుఃఖం లేదా సమస్య ఉన్నా, దానికి కారణం తెలియకపోయినా, అది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, ఈ రోజున ఈ ఉపాయం చేయటం వల్ల అన్ని సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ ఉపాయం ప్రత్యేక రోజున చేస్తే ఆ రోజు యొక్క శక్తి మీకు లభిస్తుంది. ఒక రూపాయి నాణెంతో ఈ ఉపాయం చేస్తే ఊహించనంత పెద్ద ఫలితం వేగంగా లభిస్తుంది. ఇప్పుడు ఈ ఉపాయం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ఒక రూపాయి నాణెం ఉపాయాన్ని ఎప్పుడు, ఎవరు, ఎలా, ఎక్కడ చెయ్యాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు ఈ వీడియోలో లభిస్తాయి. ఈ రోజున శత్రువుల నుండి, దోషాల నుండి, వ్యాధుల నుండి విముక్తి పొందడానికి ఒక రూపాయి నాణెం ఉపాయం చాలా ముఖ్యమైనది. ఈ ఉపాయం సోనేపై సుహాగా వంటిది. ఇది ఒక మహోపాయం. ఎవరు చెయ్యాలి? ముందుగా ఈ ఉపాయాన్ని ఎవరు చెయ్యవచ్చో అని తెలుసుకుందాం. ఇంట్లో పెద్ద మాతృమూర్తులు లేదా సోదరిమణులలో ఎవరైనా ఒకరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఒకవేళ మీరు కోరుకుంటే ఇంట్లో అందరు సభ్యులు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఒక వ్యక్తికి తన సొంత మనసులో కోరికలు ఉన్నా, తన సొంత సమస్యల కోసం ఈ ఉపాయం చేయాలనుకుంటే అతను స్వయంగా చేయవచ్చు. అలాగే ఇంటి సుఖశాంతి కోసం ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంట్లో పెద్ద మాతృమూర్తులు లేకపోయినా లేదా వారు ఈ ఉపాయం చేయలేకపోతే ఇంట్లో పెద్ద పురుష సభ్యుడు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడ చేయాలి? ఈ ఉపాయాన్ని ఆలయంలోనే చేయాలి. చాలామంది అడుగుతారు, ఈ ఉపాయాన్ని ఇంట్లో చేయవచ్చా లేక ఆలయంలో చెయ్యాలా? ఈ ఉపాయాన్ని ఆలయంలో చేస్తే మంచి ఫలితం లభిస్తుంది, ఇంట్లో చేయకూడదు. ఎప్పుడు చెయ్యాలి? ఈ ఉపాయాన్ని ఉదయం లేదా సాయంత్రం ప్రదోషకాలంలో చేయవచ్చు. ఉత్తమమైన సమయం ఏది అని అడిగితే సాయంత్రం ప్రదోషకాలంలో చేయటం మంచిది. ఎందుకంటే భాద్రపద ఆదివారం నాడు ప్రదోషకాలం చాలా ముఖ్యమైనది. అయినప్పటికీ ఉదయం చేసినా ఎలాంటి ఇబ్బంది లేదు. ఉదయం లేదా సాయంత్రం సమయం. ఉదయం వీలైనంత త్వరగా ఉపాయం చేయండి. ఒకవేళ ఆలస్యమైతే ఉదయం పది గంటలు లేదా పదకొండు గంటలలోపు చేయండి. పన్నెండు గంటలు దాటకుండా చూసుకోండి. సాయంత్రం ప్రదోషకాలం. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ఉండే ప్రదోషకాలంలో చేయటం ఉత్తమం. అయినప్పటికీ సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల మధ్య ఎప్పుడైనా చేయవచ్చు.
ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు భాద్రపద ఆదివారం నాడు సమయం లోపన చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆలస్యమైతే కొంచెం ఆలస్యం చేసినా సమస్య లేదు. ఉపాయం వివరాలు. ఈ ఉపాయం చాలా ప్రత్యేకమైనది. ముఖ్యంగా ధన సమస్యలతో బాధపడేవారికి, కష్టపడినా ఫలితం రాని వారికి, ఇంట్లో అప్పులు పెరిగిపోతున్న వారికి, ఖర్చులు అధికమవుతున్న వారికి ఈ ఒక రూపాయి నాణెం ఉపాయం ద్వారా జీవితంలో నిరుపేదలను శాశ్వతంగా తొలగించవచ్చు. మీ ఇంట్లో లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ఉపాయం ధనం తీసుకురావడమే కాకుండా ధనాన్ని వేగంగా పెంచుతుంది. ఈ ఉపాయం చాలా సరళమైనది. దీనిని ఎవరైనా చేయవచ్చు, స్త్రీలు, పురుషులు, పిల్లలు కూడా. ఈ ఉపాయం చేయడానికి ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదు. ఒకటి, రోగముక్తి కోసం. ఇంట్లో ఎవరైనా వ్యాధితో బాధపడుతుంటే, ఎన్ని ఔషధాలు వాడినా ఆరోగ్యం మెరుగుపడకపోతే, ధనం వృధా అవుతుంటే ఈ ఉపాయం చేయండి. ఒక రూపాయి నాణ్యం తీసుకోండి. ఒక గిన్నెలో సైంధవ లవణం, రాతి ఉప్పు తీసుకోండి. ఈ రెండిటిని రోగి పడుకునే స్థలంలో తల దగ్గర ఉంచండి. దీనిని అలాగే వదిలేయండి. ఫలితంగా రోగి ఆరోగ్యం త్వరగా మెరుగుపడుతుంది. ఇంట్లో వ్యాధులు దూరమవుతాయి. ధనం వృధాను తొలగించడానికి ఇది ఉత్తమమైన ఉపాయం. ఉదయాన్నే ఆ ఉప్పుని ఏదైనా మొక్కల మొదలులో వేసేయండి. ఆ రూపాయి నాణెన్ని ఏదైనా ఆలయంలో హుండీలో వేయండి. రెండు, ధనం ఎల్లప్పుడూ ఉండేలా. ఈ ఉపాయం చేస్తే మీ వాలెట్ ఎప్పటికీ ఖాళీగా ఉండదు. ఎల్లప్పుడూ ధనం వస్తూ ఉంటుంది. చాలామంది ఉదయం వాలెట్ డబ్బుతో నిండి ఉంటుంది, కానీ సాయంత్రం ఖాళీ అవుతుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, డబ్బు నిలవదు. ఈ సమస్యను తొలగించడానికి ఒక రూపాయి నాణెం తీసుకోండి. దానిని శుభ్రంగా కడగండి. ఒక చిన్న పసుపు రంగు గవ్వ తీసుకోండి. ఈ రూపాయి నాణెం గవ్వని మీ వాలెట్లో ఉంచండి. ఎల్లప్పుడూ వీటిని మీ వద్ద ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల ధనం వస్తుంది, నిలుస్తుంది. మీ వాలెట్ ఎల్లప్పుడూ ధనంతో నిండి ఉంటుంది. మూడు, నజర్ దోషం, శత్రువుల నుండి విముక్తి. నజర్ దోషం వల్ల ఇల్లు, ధనం బాగా ఉన్నా నాశనమవుతుంది. శత్రువులు, గుప్త శత్రువులు మీకు ఇబ్బంది కలిగిస్తే ఈ ఉపాయం చేయండి. నాలుగు పూల లవంగాలు, ఒక కర్పూరం తీసుకోండి. వీటిని ఇంట్లో ఎక్కడైనా కాల్చండి. ఈ ఉపాయాన్ని పౌర్ణమి రోజున లేదా ఆదివారం చేయటం ఉత్తమం. అయినప్పటికీ ఏ రోజైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసేటప్పుడు సంకటమోచన హనుమాన్జీని ధ్యానించి నా శత్రువుల నుండి నన్ను కాపాడు అని ప్రార్థించండి. లవంగం, కర్పూరం వెలిగించిన తర్వాత ఆ బూడిదను ఇంటి బయట మొక్కలో వేయండి. ఈ ఉపాయం వల్ల దిష్టిదోషం, వాస్తుదోషం, నెగటివ్ ఎనర్జీ, శత్రువులు దూరమవుతారు. నాలుగు, ధనవంతులు కావడానికి. ఈ ఉపాయం ద్వారా మీరు మహాధనవంతులు కావచ్చు.
ఒక రూపాయి నాణెం, నూట ఎనిమిది బియ్యం గింజలు, విరగని బియ్యం తీసుకోండి. నాణెం శుభ్రం చేసి బియ్యంలో ఉంచండి. ఈ బియ్యం నాణెం మీవు ఇంటి పూజమందిరంలో లక్ష్మీదేవి ముందు ఉంచండి. దేశీ నెయ్యితో ఒక పొడవాటి వత్తి దీపం వెలిగించండి. ఓం మహాలక్ష్మీ నమః అని పదకొండు సార్లు, ఓం నమో భగవతే వాసుదేవాయ అని పదకొండు సార్లు జపించండి. లక్ష్మీదేవి శ్రీ హరివిష్ణుని ప్రార్థించి మా ఇంట్లో ఎల్లప్పుడూ ధనం నిలవాలి, మీ కృప ఉండాలి అని అర్థించండి. మరుసటి రోజు ఈ బియ్యం నాణెంను ఎరుపు రంగు గుడ్డలో కట్టి ధనం ఉంచే స్థలంలో, అంటే మీరు ధనం లావాదేవీలు చేసే చోట ఉంచండి. ఈ మూట అక్కడే స్థిరంగా ఉండనివ్వండి. ఈ ఉపాయం ద్వారా మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఐదు ఐదు ఎరుపు మిరపకాయల ఉపాయం. ఐదు ఎరుపు మిరపకాయలు, కొంచెం పసుపు పొడి తీసుకోండి. ఆదివారం రాత్రి వీటిని ఇంట్లో ఎక్కడైనా వెలిగించండి. ఈ ఉపాయం చేస్తే మీ జీవితంలో దుఃఖాలు, కష్టాలు దూరమవుతాయి. సూర్య భగవాన్ కృపతో మీరు కోరిన ప్రతి వస్తువు లభిస్తుంది. ఈ ఉపాయం మీ జాతక చక్రంలో సూర్యుడిని బలపరుస్తుంది, పేదరికాన్ని తొలగిస్తుంది, రాత్రికి రాత్రి ధనవంతులుగా మారేలా చేస్తుంది. ఆరు ఐదు ఎరుపు మిరపకాయలతో దిష్టిదోషం తొలగించడం. ఐదు సంపూర్ణ ఎరుపు మిరపకాయలు తీసుకోండి. వీటిని మీ శరీరం మీద ఏడు సార్లు తిప్పండి. ఆ తర్వాత
ఈ మిరపకాయలను అగ్నిలో వెలిగించండి. ఈ ఉపాయాన్ని ఏ రోజైనా ఏ సమయంలోనైనా చేయవచ్చు. ఈ ఉపాయం దిష్టిదోషం, నెగటివ్ శక్తులను తొలగిస్తుంది. ఏడు బెల్లం ఉపాయం. రెండు చిన్న బెల్లం గడ్డలు తీసుకోండి. వీటిపై కొంచెం దేశీ నెయ్యి రాయండి. ఈ బెల్లం గడ్డలను గోమాతకు తినిపించండి. ఈ ఉపాయాన్ని ఐదు ఆదివారాలు చెయ్యండి. గోమాతను ఆరాధించడం ద్వారా ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం, లక్ష్మీదేవి కృప లభిస్తుంది. ఈ ఉపాయం ద్వారా మీ జీవితంలో ధనం, సుఖం, శాంతి లభిస్తాయి. ఎనిమిది పసుపు ఉపాయం. కొంచెం పసుపు పొడి తీసుకోండి. ఈ పసుపుతో మీ ఇంటి గోడల చుట్టూ ఒక గీత గీయండి. లేదా పసుపును నీటిలో కలిపి ఆ నీటిని ఇంటి నలుమూలల్లో చల్లండి. బాత్రూమ్, టాయిలెట్ మినహా ప్రధాన ద్వారం, పూజాగదిలో కూడా చల్లండి. శ్రీహరి విష్ణుని ధ్యానిస్తూ మా ఇంట్లో ధనం రావాలి, పేదరికం దూరమవ్వాలి అని ప్రార్థించండి. ఈ ఉపాయం నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది, ధనం, ఆరోగ్యం, సుఖాన్ని తెస్తుంది. తొమ్మిది పసుపు నీటితో స్నానం.
ఒక చిటికెడు పసుపు పొడిని మీ స్నానం చేసే నీటిలో కలపండి. ఆదివారం ఈ నీటితో స్నానం చెయ్యండి. ఈ ఉపాయం కనీసం ఐదు అమావాస్యల వరకు చెయ్యండి. ఇది మీ జాతక చక్రంలో గురుగ్రహాన్ని బలపరుస్తుంది, ధన సమస్యలను తొలగిస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, వ్యాపారంలో విజయాన్ని తెస్తుంది. పది. మూడు లవంగాల ఉపాయం. మూడు లవంగాలు తీసుకోండి. ఆదివారం రాత్రి ఇంట్లో ఒకచోట వెలిగించండి. ఈ ఉపాయం ధన సమస్యలను, దిష్టిదోషాన్ని తొలగిస్తుంది. లవంగం దేవతలను త్వరగా ప్రసన్నం చేస్తుంది, జీవితంలోని కష్టాలను దూరం చేస్తుంది. ముగింపు. ఈ ఉపాయాలను పూర్తి శ్రద్ధతో, విశ్వాసంతో చెయ్యండి. భగవాన్ భోలేనాథ్, లక్ష్మీదేవి, శ్రీహరివిష్ణు, సూర్యభగవాన్ ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ధనం, సుఖం, శాంతి, ఆరోగ్యం నిండి ఉంటాయి. రాధే రాధే.